వందన అనే అమ్మాయి ఉండేది. ఆమెకు చిన్నపిల్లలు అంటే ఎంతో ఇష్టం. ఎప్పుడూ వాళ్లతో ఆడుతూ వాళ్లకు కథలు చెబుతూ ఉండేది. పిల్లలతో గడిపే క్షణాలు ఆమె జీవితానికి అర్థమిచ్చేవి. డిగ్రీ పూర్తయ్యాక వందన తల్లిదండ్రులు ఆమెకు మంచి అబ్బాయితో పెళ్లి చేశారు. పెళ్ళైన తర్వాత కాలం గడుస్తున్నా వాళ్లకు సంతానం కలగలేదు. పిల్లలంటే ఎంత ఇష్టమో అందరికీ తెలిసిన వందనకు ఇది ఓ పెద్ద వేదన అయింది. ఏ వేడుకకూ వెళ్ళేది కాదు. ఎందుకంటే అక్కడికి వెళ్తే అందరూ పిల్లల విషయాన్నే అడిగేవాళ్లు. ఒకరోజు వందన తన ఆలోచనల్లో తడిసి ముద్దవుతూ ఇంటి బయట కూర్చుంది. అప్పుడు ఓ చిన్న పాప ఏడుస్తూ ఆమె దగ్గరకు వచ్చింది. వందన తాను చిన్నప్పట్లో ఉండినట్టే ఆ పాపను చూసి ఆశ్చర్యపోయింది. ఎందుకు బంగారం ఏడుస్తున్నావు అని స్నేహంగా అడిగింది. పాప చెప్పింది, నాకు ఆ పూల చెట్టు చాలా ఇష్టం. కాని ఇప్పుడు అందులో పూలు రావడం లేదు, చెట్టు వాడిపోయింది అని. వందన ఆశ్చర్యపోయింది. ఆ చెట్టు మళ్ళీ పూస్తుందనేది ఆ పాపకు తెలియదు అన్న భావన ఆమె మనసును తాకింది. ఆ సంఘటన వందనకు ఓ గొప్ప స్ఫూర్తినిచ్చింది. తనకు పిల్లలు కలగడం తన చేతిలో ఉండకపోవచ్చు. కాని చెట్లు నాటి వాటిని ప్రేమగా పెంచడం, పూల మొక్కలు పండించడం అవి తన చేతిలో ఉన్నవే. పిల్లల కోసం, పర్యావరణం కోసం తాను జీవించాలనే నిశ్చయానికి వచ్చింది. ఆ రోజు మొదలు వందన ఒక పూల మొక్కను నాటి మొదలుపెట్టింది. ఒక్క మొక్కతో కాదు, మరెన్నో మొక్కలతో తన ఇంటి ఆవరణం చిన్న ఉద్యానవనలా మార్చింది. చుట్టుపక్కల పిల్లలు ఆ చెట్ల కోసం, పూల కోసం ఆడుకోడానికి అక్కడకు రావడం మొదలుపెట్టారు. వందన వాళ్లను చూస్తూ ముచ్చటగా నవ్వేది. తన కల నిజమవుతున్నదన్న ఆనందం ఆమె కళ్లలో కనిపించేది. పిల్లలకు ఆమె కథల అమ్మమ్మగా మారిపోయింది. చెట్లను చూసి పూలు పూయాలనుకున్నట్టే వందన పిల్లల నవ్వుల్లో తన జీవితం కొత్తగా వికసించిందని అనిపించుకుంది. ప్రతి మనిషి జీవితం మన ఊహల ప్రకారం సాగకపోవచ్చు. కాని మనం ఆశలు కోల్పోకుంటే మన చేతుల్లో ఉన్నదానితో కొత్త అర్థాన్ని సృష్టించగలం. ఓ తలుపు మూసుకుపోతే మరొక తలుపు తెరవడం మన చేతుల్లోనే ఉంటుంది. వందనలాగే మనము ఒక కోల్పోయిన కలను వదిలిపెట్టి మరొకరికి ఆశగా మారవచ్చు. ప్రేమను పంచే మార్గాలు ఎప్పుడూ ఉంటాయి. అ.